ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ కార్మిక సంఘాల నాయకులు శ్యామల సెంటర్ నుండి కోటిపల్లి బస్టాండ్ మీదుగా నిరసన ర్యాలీ చేశారు. కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల మతోన్మాద విధానాలు వ్యతిరేకంగా దేశవ్యాప్త పిలుపులో భాగంగా స్థానిక శ్యామల సెంటర్ నుండి కోటిపల్లి బస్టాండ్ మీదుగా నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు తాటిపాక మధు మాట్లాడుతూ, కార్మికులను సంప్రదించకుండా కార్మిక హక్కులు కాలరాస్తూ తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఏ రంగంలో పనిచేసే కార్మికునికైనా ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని, స్కీమ్ వర్కర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, ఢిల్లీ రైతాంగ పోరాటానికి మోడీ క్షమాపణ చెప్తూ పంటలకు గిట్టుబాటు ధర చట్టం చేస్తానని ఇచ్చిన హామీ ఐదేళ్లు గడిచినా అమలు చేయలేదని ఆయన విమర్శించారు. కౌలు రైతులకు భూ యజమానితో సంబంధం లేకుండా గుర్తింపు కార్డులు, పంట రుణాలు, పంట నష్టపరిహారం చెల్లించేలాగా ప్రత్యేక చట్టాన్ని చేయాలని, ఉపాధి హామీ పథకంలో కేవైసీ పేరుతో తొలగించిన ఇరవై ఆరు లక్షల కార్మికులను తక్షణం పునరుద్ధరించి సంవత్సరంలో రెండు వందల రోజులు పని కల్పించాలని, ఉపాధి హామీ కార్మికులకు రోజు వేతనం ఆరు వందలు చెల్లించాలని, పట్టణాల్లో కూడా ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలని, ఏలేరు ఆధునీకరణ పనులు తక్షణం చేపట్టి వ్యవసాయానికి ఊతమివ్వాలని డిమాండ్ చేశారు. లేబర్ ఏఐటియుసి జిల్లా కన్వీనర్ కె రాంబాబు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్, ఏఐటియుసి రాష్ట్ర కోశాధికారి బివివి కొండలరావు మాట్లాడుతూ కోడ్లపై దేశ ప్రజలకు తప్పుడు సమాచారం ఇస్తున్న ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలని కోరారు. ప్రభుత్వం తీసుకొచ్చిన పని గంటల పెంపు నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలకు సిద్ధపడాలని కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. మోడీ ప్రభుత్వం తెచ్చిన ఎలక్టోరల్ బాండ్ రాజకీయ విరాళాలు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని సుప్రీంకోర్టు పేర్కొనడాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి పవన్, సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, సహాయ కార్యదర్శి పి లావణ్య, జట్ల సంఘం ప్రధాన కార్యదర్శి సప్పారమణ, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కె శ్రీనివాస్, పి త్రిమూర్తులు, ప్రజా నాట్యమండలి కార్యదర్శి ఎస్ నవరోజీ, ఐఎఫ్టియు నాయకులు ఏవి రమణ, చీకట్ల వెంకటేశ్వరరావు, ఐఎన్టీయూసీ నాయకులు వాసంశెట్టి గంగాధర్, శివకుమార్ గౌడ్, సిఐటియు మూర్తి తదితరులు పాల్గొన్నారు.
కూలీలు ఇచ్చే పోరాటాల్లో ప్రజలు, కార్మికులు, ఉద్యోగస్తులు అందరూ కూడా సన్నద్ధం కావాలని మనసారా కోరుకుంటున్నాను.
మాధవ్ గారి.